సో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం మొదటి నుంచి కూడా ఈ అంశాలన్నీ కూడా మనం చూస్తే ఏదైతే కర్నూలు ప్రమాదం దగ్గర నుంచి నిన్న శ్రీచరణ్ ఇష్యూ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు దీన్ని కొన్ని విమర్శనాస్త్రాలుగా వాడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
Very good morning అండి.
సో ఏంటి అసలు ఎందుకని ఇలాంటి పరిస్థితి జరుగుతోంది అంటే ప్రతి దాని మీద కూడా ఇలాంటి ప్రచారం చేయడం వెనక వ్యూహం ఉందా, లేకపోతే పార్టీకి అలాగే ఇలా ప్రచారం చేసేటటువంటి వాళ్ళకి మధ్య సమన్వయ లోపం ఏమన్నా ఉందా? ఏంటి అసలు ఒక ఎనలిస్ట్గా మీ వర్షన్ ఏంటి?
ఇప్పుడు రాజుగారు శ్రీశ్రీ గారు అంటారు, సబ్బు బిల్ల కుక్క పిల్ల అగ్గి పుల్ల ఏది కవితకు కాదు అనర్హం అని చెప్పేసి శ్రీశ్రీ గారు చెప్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్ లో కూడా రాజకీయాలకి ఏది కాదు అనర్హం. ఇలా మహిళా క్రికెట్ టీం సభ్యురాలు చరణి రెడ్డి కావచ్చు, ఇంకేదైనా ఇష్యూ కావచ్చు, అన్నిటినీ రాజకీయాల్లోకి తీసుకొచ్చి చివరికి కందుకూరులో జరిగినటువంటి ఎవరో ఒక స్నేహితులు ఒకరినొకరు కుటుంబ తగాదాలతో చంపుకునే ఇష్యూ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ప్రతిదాన్ని రాజకీయాల్లో తీసుకొచ్చేసి ప్రభుత్వానికి పూసేసి రాజకీయం చేసేసి దాని నుంచి లబ్ధి కోరుకునేటువంటి ప్రక్రియ అనేది గతం నుంచి మనం చూస్తా ఉన్నాం. ఇది కరెక్ట్ కాదని చెప్తున్నప్పుడు కూడా అదే పందాన్ని వైసీపీ అనుసరిస్తా ఉంది. మరి ఎందుకో దాన్ని మార్చుకోవటం లేదు. దానివల్ల ఆ పార్టీయే చులకనవుతుంది తప్ప ఇంకేమీ కాదు. నిజానికి మీరు ఇందాక చెప్పారు, లోకేష్ గారు క్రికెట్ మ్యాచ్ చూశారు, ఫ్యామిలీ సతీ సమేతంగా వెళ్ళి మరీ ఎంజాయ్ చేశారు. అంతకుముందు క్రికెట్ టీం సభ్యులతో ఇంటరాక్ట్ అయ్యారు, ఈ చరణి రెడ్డి గారితో ఇంటరాక్ట్ అయ్యారు, ప్రభుత్వం నుంచి ఏ సాయం కావాలని ఇస్తామన్నారు. కాకపోతే క్రికెట్ ఫైనల్ జరుగుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి గారు అందుబాటులో లేరు. ఆయన you London పర్యటనకు వెళ్ళారు. లండన్ పర్యటన నుంచి మొన్ననే తిరిగి వచ్చారు. తిరిగి రాగానే వన్ డే గ్యాప్ లోనే మళ్ళీ పిలిపించుకొని మాట్లాడారు. ఈ లోపులోనే ఒక నాలుగు రోజులు లేట్ అయిందో లేదో, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి గ్యాప్ లేకపోవటం వల్ల, ఇక్కడ అందుబాటులో లేకపోవటం వల్ల పిలిపించి ప్రోత్సాహకం ఇవ్వటం నాలుగు రోజులు లేట్ అయిందో లేదో దాన్ని వైసీపీ రాజకీయం చేయడం స్టార్ట్ చేసింది. మిగతా రాష్ట్రాలు కోటి రూపాయలు ఇస్తే మనం పట్టించుకోలేదని చెప్పేసి మనం ఏం చేసాం, రెండున్నర కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఆ తర్వాత భూమి ప్రకటించారు, గ్రూప్ వన్ ఉద్యోగం ప్రకటించారు. ఇప్పుడే సమాధానం ఉంటుంది దానికి. ఎందుకు అనవసరంగా వివాదం? అసలు పట్టించుకోకపోతే అనుకోవచ్చు, కొద్ది టైం ఇచ్చి టైం ఇచ్చినా కానీ పట్టించుకోలేదు అంటే దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేయొచ్చు. కానీ దీన్ని రాజకీయాల కోసం ఉపయోగించుకోవడం అనేది కొద్దిగా దురదృష్టకరం అని నేను అనుకుంటున్నాను. ఈ రాజకీయ పందాన్ని వైసీపీ మానేసుకోవాలి. ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు తుఫాన్ ఉంది, తుఫాన్లో నిజానికి వైసీపీ చేసిన ఒక తప్పిదం ఏంటి, తుఫాన్ వస్తున్నప్పుడే అది ముందుగా సమాచారం వచ్చింది కాబట్టి ప్రభుత్వం ఎలక్ట్ అవుతుంది కాబట్టి వైసీపీ కూడా ఎలక్ట్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం క్యాడర్కి సాయి చేరికల్లో పాల్గొనండి అని చెప్పేసి ఆ పిలుపునిచ్చి ఆయన కూడా తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి అక్కడ నుంచి ఎప్పటికప్పుడు రివ్యూలు చేస్తూ పార్టీ క్యాడర్ని, కార్యకర్తల్ని, నాయకుడిని అందరినీ కూడా గ్రౌండ్ లో ఉంచితే చాలా బాగుండేది. ఎంత గొప్ప ప్రభుత్వం అయినా సరే ఏదో కొన్ని మిస్టేక్లు చేస్తూ ఉంటది, ఎక్కడో చోట కొంతమంది సాయం చేయటంలో లోపం జరుగుతూ ఉంటది. ఆ లోపాన్ని ఎత్తి చూపిస్తూ మంచి విమర్శలు చేస్తే బాగుండేది. ఇప్పుడు క్యాంపులు పెట్టారు, పునరావాస క్యాంపులు పన్నెండు వేల పైగా క్యాంపులు పెట్టారు. ఆ క్యాంపులు ఎక్కడన్నా సౌకర్యాలు సరిగా లేకపోతే దాన్ని ఎత్తి చూపిస్తే బాగుండేది. కానీ తుఫాన్ అంతా అయిపోయిన తర్వాత, తుఫాన్ సమయంలో లేరు, తుఫాన్ అంతా అయిపోయిన తర్వాత వచ్చేసి రివ్యూ చేసి ప్రభుత్వం మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తే అవి జనంలో అబాస్ పాలు కావడం తప్ప ఏముంది ఇంకా?
ఎగ్జాంపుల్, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లా వెళ్ళారు. కృష్ణా జిల్లా వెళ్ళినప్పుడు మామూలుగా మీ ప్రైమ్ నైన్ టీవీలోనే విజువల్స్ ఉంటాయి చూడండి ఒకసారి. తుఫాను అయిపోగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు. ఎలా వెళ్ళారు? పరామర్శ కార్యక్రమానికి ఎలా వెళ్ళారో అలా వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వెళ్ళారు? అదొక రోడ్ షో లాగా, అదొక ర్యాలీ లాగా, అదొక బహిరంగ సభ లాగా, అదొక బల ప్రదర్శన లాగా, గజమాలతోటి, స్వాగతాలతోటి, బ్యానర్లతోటి, జిందాబాదులతోటి వెళ్ళారు. పరామర్శకు అలా వెళ్తారా? ఇప్పుడు మన పెద్దవారు చెప్తా ఉంటారు, పెళ్లికి పోయి నవ్వాలి, చావుకు పోయి ఏడవాలి అని చెప్పేసి. పెళ్లికి పోయి ఏడ్చామనుకోండి తిడతారు, అదే చావుకు పోయి నవ్వామనుకోండి ఏకంగా కొడతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికి చావుకి ఒకటే మంత్రం అంటే ఎట్లా చెప్పండి? పరామర్శ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు పరామర్శకు వెళ్ళినట్టే ఉండాలి. రైతులతో డైరెక్ట్ గా వెళ్ళాలి, పంట పొలాల్లోకి వెళ్ళాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవాలి, తన వైపు నుంచి ఏదైనా సాయం చేయగలిగితే చేయాలి, ప్రభుత్వం ఏమైనా చేయకపోతే విమర్శించాలి. ప్రభుత్వాన్ని విమర్శించే విషయంలో విమర్శించొద్దు అని నేను చెప్పను. ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే విమర్శించటం, ఎత్తి చూపటం విపక్ష నాయకుడు అతని బాధ్యత, ఖచ్చితంగా ఎత్తి చూపాలి, దాన్ని ప్రభుత్వం కూడా సరి చేసుకోవాలి. కానీ కేవలం విమర్శించాలి కాబట్టి, రాజకీయం చేయాలి కాబట్టి, నా బలం ఏంటో చూపించుకోవాలి కాబట్టి యాత్రలు ఉండకూడదు అనేది నా పాయింట్ నా పాయింట్. దాని రాజ అదే జగన్
ఓకే, ఇక్కడ ఒకటి ఇప్పుడు ఇక్కడ ఒకటి కార్తీక్ గారు, ఓకే మీరు చెప్పేవన్నీ కూడా బాగానే ఉన్నాయి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ విధంగా యాత్రకు వెళ్తారు, లేకపోతే ఆయన ఏ విధంగా పరామర్శకు వెళ్తారు అనేది సరే, అదే ఆయనకున్నటువంటి పందా, దాని గురించి మీరు నేను సూచనలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు కాశీబుగ్గ తొక్కిసలాట కావచ్చు, కర్నూలు ప్రమాదం కావచ్చు, వెంటనే రియాక్ట్ అయ్యారు, ప్రమాదాలకు సంబంధించి ఏదైతే వాళ్ళకి తక్షణమే పరిహారం ఇచ్చారో అంతా బాగానుంది. ఈ పరిహారంతోనే సరిపెట్టేటటువంటి పరిస్థితి ఉంటుందా, లేకపోతే ఇలాంటివి పునరావృతం కాకుండా తీసుకునేటటువంటి చర్యలు ఏమన్నా ఉంటాయా? వాటి గురించి మాట్లాడండి ప్లీజ్.
వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇవ్వాల్సిన అవసరం లేదనే దాంట్లో నేను ఏకీభవించనండి. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సలహా తీసుకోవాలి. ప్రజా జీవితంలో ఉన్నారు, వాళ్ళేం ప్రైవేట్ లైఫ్ లో లేరు, ప్రజా జీవితంలో ఉన్నారు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు చాలా మంది సూచన చేస్తూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు, దాన్ని స్వీకరించాల్సిందే. ఇక మీరు అన్నారు కాశీబుగ్గ ప్రమాదం కర్నూలు
సరేలే, సూచనలు సలహాలు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీ సూచనలు సలహాలకి అంత మీ సూచనలు నా సూచనలకి అంత స్టామినా ఉండదు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ నడుపుకునే వాళ్ళు సరే వాళ్ళ ఇష్టం, అది అది ప్రజలు చూస్తారు, ప్రజలు చూసుకునేది.
ఉన్నా లేకపోయినా మనం ప్రజల్లో పెడతాం, ఉన్నా లేకపోయినా మన ప్రజల్లో పెడతాం, ప్రజల్లో పెట్టేది పెడతాం, తీసుకుంటారో లేదో వాళ్ళ ఇష్టం.
అంతేగాని మీ సలహాలు మన నా సలహాలు పాటించాలనేసి అవసరం లేదు. సరే, ఇప్పుడు మీ ఇప్పుడు ఇప్పుడు ఒకటి కూటమికి సంబంధించి ఈ ప్రమాదాలు ఇలాగే జరుగుతుంటాయా? ఒకటి one by one one by one repeat అయ్యేటటువంటి పరిస్థితి ఉందా? శాశ్వత పరిష్కారం తీసుకునేందుకు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఎస్, ప్రమాదాలకు అరకొద్దామండి. ఇప్పుడు కర్నూలు ప్రమాదం ఉంది. ప్రమాదం అనేటువంటి దానికి నిర్వచనం ఏంటి? ప్రకృతి ఇచ్చినటువంటి శాపం. నా ఉద్దేశంలో నేను ఇచ్చే నిర్వచనం ప్రకృతి ఇచ్చే శాపం. అనుకోకుండా వచ్చేది ఆ ప్రమాదం అంటాం, తెలియకుండా వచ్చేదాన్ని ప్రమాదం అంటాం. కానీ కర్నూలులో జరిగింది ప్రమాదం అని నేను అనుకోను, మానవ తప్పిదం అని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను సమా సేకరించిన ఇన్ఫర్మేషన్ వరకు, సబ్జెక్టు కరెక్షన్ మీ దగ్గర ఉంటే చెప్పండి, నేను సేకరించిన ఇన్ఫర్మేషన్ వరకు ఆ ఆ దారిలో ఆల్రెడీ బైక్ మీద తప్ప తాగి డివైడర్ ఢీకొట్టి ఆ బైక్ నడుపుతున్నటువంటి శివశంకర్ అనే వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన తర్వాత వెనకాల ఉన్నటువంటి వ్యక్తి పోలీసులు సమాచారం ఇవ్వచ్చు, అంబులెన్స్ పిలవచ్చు, కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. భయం కొద్ది వాటెవర్ ఏదేమైనా నిర్లక్ష్యం కొద్దీ వ్యవహరించాడు. ఆ బాడీని రోడ్డు పక్కన పడేశాడు కానీ బైక్ రోడ్డు పక్కన పడేలేదు. నా వల్ల కాలేదు అన్నాడు. రోడ్డు మీద వెళ్తున్న వారు ఎవరన్నా ఆపి సహాయం తీసుకునైనా బైక్ రోడ్డు పక్కన అనొచ్చు. సరే అతను చేయలేదు పక్కన పెట్టండి. అక్కడ ఆ బాడీని రోడ్డు పక్కకు లాగుతుంది చాలా మంది చూశారంట. ఆ బైక్ రోడ్డు మీద ఉన్నది చాలా మంది చూశారంట. కానీ ఆ రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు ఆ బైక్ ను తప్పించుకుని వెళ్ళారే తప్ప ఇక్కడ పోలీసు సమాచారం ఇద్దామో, బైక్ రోడ్డు మీద ఉంది దీనివల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది, బైక్ ను పక్క తీద్దామనో ఎవరు అనుకోలే. అది హైవే, మారుమూల ప్రాంతం కాదు, పంతొమ్మిది వెహికల్స్ వెళ్ళాయి. ఆ పంతొమ్మిది వెహికల్స్ లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అనుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కనీసం మానవత్వం లేకపోవటం, కనీసం ఇది మాకెందుకులే, ఇది మా మీదకి వస్తుందేమో అనే ఒక కారణం చేత.
అంటే ఇక్కడ కూడా ఒకటి ఉంది మళ్ళీ సమస్య. మీరు ఒకటి కార్తీక్ గారు, ఇక్కడ ఒక సమస్య ఉంది మళ్ళీ. ఏంటి అంటే అక్కడ ప్రమాదం జరిగింది, ఆ అక్కడ ఆ ప్రమాదానికి సంబంధించి వాళ్ళని పక్కలాగాలి, ఖచ్చితంగా మానవత్వంతో చేయాల్సిన పని, లేకపోతే బాధ్యతతో చేయాల్సిన పని. ఈ బాధ్యతకి భయాన్ని యాడ్ చేస్తుంది వ్యవస్థ. ఏమవుతుందంటే అక్కడ ఏదైనా జరిగిన వెంటనే దాన్ని తీసుకొచ్చేసి పోలీసులకు సమాచారం ఇస్తే వీళ్ళని వేధించడం స్టార్ట్ చేస్తారు అనేటటువంటి ఒక భయం ప్రజల్లో ఉంది. ఆ భయాన్ని పోగొట్టాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఆ విధంగా ప్రచారం కూడా జరగాల. ఇప్పుడు ఆ సంఘటన జరిగింది, ఆయన తాగాడు, దానివల్ల జరిగిపోయింది, మేము పరిహారం ఇచ్చేసామంటే కుదరదు. సో దీనికి గల కారణాలను ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా జరిగింది, ఇలాంటి ప్రమాదాలు మీకు తెలిస్తే వెంటనే సమాచారం ఇవ్వండి.
లేదు లేదు రాజుగారు రాజుగారు ప్రతిదాన్ని ప్రభుత్వానికి
లేదు కాదండి, నేను స్వయంగా నేను స్వయంగా అనుభవించినటువంటి కార్తిక్ గారు, నేను స్వయంగా అనుభవించినటువంటి పరిస్థితి చెప్తున్నాను మీకు. ఒకసారి ఇలాగే జాతీయ రహదారి మీద ఒక మహిళను ఢీకొట్టేసి వెళ్తే వెనకనే మా వెహికల్ వచ్చి ఆమెను పక్కకి లాగడం కోసం వెహికల్స్ అన్ని మా మీదకు వస్తుంటే పక్కకు పెడితే పోలీసులు మరుసటి రోజు నన్ను మధ్యాహ్నం దాకా ఇంట్రాగేషన్ చేసినటువంటి పరిస్థితి ఉంది సార్, దాదాపు ఆరేళ్ల క్రితం. సో వ్యవస్థలో కూడా మార్పు రావాలి. ఆ ఖచ్చితంగా జరిగినటువంటి సంఘటనని ప్రజలకు, పోలీసులకు మీరు ఫిర్యాదు చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేటటువంటి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం వ్యవస్థ చేయాలి. ఆ ప్రయత్నం జరుగుతుందా లేదా?
ఇప్పుడు నిజానికి అదే అదే ప్రమాదంలో ఒక వ్యక్తి మానవత్వ దృక్పథంతో చేశాడు, మరి అతనికి ఏం ఇబ్బంది కాలేదుగా. సరే మీకు అనుభవం, మీకు ఎదురైన అనుభవం నాకు అర్థమైంది రాజుగారు. కొన్ని ఉంటాయి, కొన్ని ఇన్సిడెంట్ లో కొన్నిసార్లు ఇంట్రాగేషన్ చేయాలని తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఒకరు మీరే చేశారేమో అని అనుమానం టక్కున అప్పుడు పోలీసులు రావచ్చు.
డాక్యుమెంట్ ఏమొచ్చింది? ట్వీట్ కదా అదే
దాన్ని నిర్ధారించుకున్న తర్వాత మీరు చేయలేదు అనుకున్న తర్వాత మీరు సహాయం మాత్రమే చేశారన్న తర్వాత మళ్ళీ అభినందించి పంపిస్తారు. కొన్నిసార్లు అది జరుగుతూ ఉంటుంది, నిజమే, అది దురదృష్టకరం. వ్యవస్థలు కూడా మే మేము సమాచారం ఇస్తే మిమ్మల్ని వేధించమనేటువంటి సంకేతాలు వ్యవస్థలు కూడా పంపించాలి. కానీ సెల్ఫీస్ జీవితాలు అయిపోయినాయి. అక్కడ పడిపోయింది మేము కాదు కదా, మా వాళ్ళు కాదు కదా అనే సెల్ఫీస్ జీవితాలు తయారైపోయినాయి. ఆ సెల్ఫిష్నెస్ కొంత భావాలు అంటే పద్దాన్ని మాకు సంబంధం లేదురే పోలీసులు చూసుకుంటారు, మాకు సంబంధం లేదురే ప్రభుత్వం చూసుకుంటది, పడిపోయింది మా శవం కాదు కదా, మా బంధువుల శవం కాదు కదా, మా స్నేహితుల శవం కాదు కదా, మాకేంటి సంబంధం అనుకునేటువంటి నేచర్ పోవాలంటే నేను మనుషుల్లో వస్తున్న సెల్ఫిష్నెస్.
సార్. ఓకే. ఓకే ఓకే.
ఇంకోసారి ఇంకోటి కూడా చెప్తాను, అదే ప్రమాదంలో నిజానికి ఆ బస్సు ఆ బైక్ ఢీ కొట్టక ముందు ఇంకో బస్సు ఢీ కొట్టిందంట. అంతకన్నా ముందు ఆ బస్సు బైక్ ను ముప్పై మీటర్లు లాక్కొని కూడా పోయిందంట. మరి ఆ బస్సు డ్రైవర్ కానీ ఆ బస్సులో ఉన్న ప్రయాణికులు కానీ కొంత తెలివిగా వ్యవహరించి, ఓ ఈ బైక్ రోడ్డు మీద ఉందా, గమనించకుండా ఈ బైక్ తగిలామే.
అదే సార్, తెలివిగా వ్యవహరించాలి అంటే వ్యవస్థలో ఉన్నటువంటి ఈ లోపాలు కూడా భయాందోళనకి గురి చేస్తున్నాయి. సో దాన్ని కూడా మార్చాలి కదా, దాని మీద మీరు అనలిస్ట్గా దానికి సమాధానం చెప్పండి సార్, ఏం చేయొచ్చు అనేది.
ఇప్పుడు ఇందాక మీరు అడిగిన దానికి ఆల్రెడీ ఇందాక సమాధానం చెప్పానండి. వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు కొన్ని ఉంటాయి, అది సరిదిద్దుకోవాలి. వ్యవస్థ భయం పోగొట్టేసి భద్రతను నేర్పించాలి. కానీ అసలు వ్యవస్థనే తప్పు పట్టే కాడికి వస్తే మనుషులను తప్పు పట్టాలంటే నేను ఇక్కడ, తెలిపి జీవితాన్ని తప్పు పట్టాలంటే నేను ఇక్కడ.
Okay okay
ఇప్పుడు అక్కడ ధర్మపురికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి బస్సు అద్దాలు పగలగొట్టి పది మందిని రక్షించాడు.
yes okay
అతను ఇంట్రాగేషన్ చేశారా? అభినందించారా? అతను తప్పట్లు కొట్టామా? అతన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశామా? ఒక వ్యక్తి ధర్మపురికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఆ తెలంగాణకు సంబంధించిన ఒక వ్యక్తి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి ఆ బస్సు కర్నూలు బస్సు ప్రమాదంలో బస్సు తగలబడుతుందన్న విషయాన్ని గమనించి తన మిత్రులతో కలిసి కారు రోడ్డు పక్కన ఆపి ఒక రాయి రోడ్డు పక్కన తీసుకొచ్చేసి బస్సు అద్దాన్ని పక్క నుంచి పగలగొట్టి పది మందిని రక్షించాడు. అభినందించామా? తిడుతున్నావా? మనం మనుషులుగా
ఓకే, ఇప్పుడు అవన్నీ ఓకే. ఇప్పుడు ప్రమాదం జరిగి ఇప్పుడు ఒకటి సార్ ఒకటి సార్ ఇలాంటివి కొన్ని లోపాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా సరిదిద్దుకోవాలి. ప్రతిదీ కూడా తీసుకొచ్చేసి మానవత్వం మనుషులు ఖచ్చితంగా ఉండాలి, అవన్నీ కూడా ప్రజలు మార్చుకుంటారు.
ఎస్ నేను ఇందాక ఆ మాట చెప్పాను, లోపాలు ఉన్నాయి. మీరు మీరు చెప్పినట్లు మీకు మీకు ఎదురైన అనుభవం మీరు చెప్తున్నారు కదా.
ఎస్ వస్తా వస్తాను మళ్ళీ వస్తా మీ దగ్గరికి వస్తాను. ఎస్ ఎస్ వస్తా మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ఎస్ రాయపట్టన్ గారు గుడ్ మార్నింగ్. మీ దగ్గరకు వచ్చే ముందు ఒకసారి ఒక చిన్న బయట ఒకటి ప్లే చేయండి. సతీష్ రెడ్డి గారు ఆయన మాట్లాడారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. ఒకసారి పీసీఆర్ ఆ బయట ప్లే చేయండి ప్లీజ్.